నాకు విలువలు ఉన్నాయా, నా వ్యక్తిత్వం ముఖ్యమా, నా క్యారెక్టర్ ముఖ్యమా అనేది నేను ముందు అంచనా వేసుకున్నాను. అంచనా వేసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి నిజ స్వరూపం ఈరోజు రాష్ట్రం అందరికీ తెలుస్తుంది, అందరికీ తెలిసిపోతుంది. మీరు ప్రతి ఒక్కరిని మీరు చూసుకోండి. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎవరికి ఇచ్చారు, అంతకు ముందు ఉండేటువంటి చైర్మన్ పదవులు ఎవరికి ఇచ్చారు, ఇప్పుడు ఉండేటువంటి నామినేటెడ్లు కొద్దిగా జనసేనకి ఇచ్చారు, కానీ అంతకు ముందు ఉండే పదవులని ఎవరికి ఇచ్చారు? ఏ రోజున ఒక జెండా కొన్నారా? పవన్ కళ్యాణ్ గారు వెనకాల కారు పెట్టుకొని వెళ్ళారా? ఏ రోజున ఒక కార్యకర్తను తెచ్చారా? అట్లాంటి వాళ్ళకి పదవులు ఎలాగ వచ్చినాయి, ఏ విధంగా వచ్చినాయి, ఏ విధంగా వచ్చినాయి? మరి ఇవాళ ఎందుకు ప్రశ్నించట్లా వాళ్ళందరూ కూడా? ఎందుకు ప్రశ్నించట్లా? పోతిన మహేష్కి సీటు కోసం కాదు, మీరు వెనకాల అన్ని ఇంటర్వ్యూలు కూడా చూసుకోండి. నేను ప్రతిసారి చెప్పాను, రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీ ఉనికి చాలా ఇబ్బంది పడుతుంది, కార్యకర్తలు ఇబ్బంది పడతారు, పార్టీకి పనిచేసిన వాళ్ళకి రేపు నామినేటెడ్ పదవులు రావు.
ఇవ్వాలి
ఇది జనసేన స్థానం. నేను కనుక ఇక్కడ పోటీ చేసి ఉంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ఇక్కడ 80% పదవులు స్థానికంగా ఉండే నాయకులకు వచ్చాయి కదా.
జనసేన
ఇప్పుడు ఎమ్మెల్యే బీజేపీ నుంచి అయ్యారు, కానీ పదవులన్నీ ఎటు పోతాయి? తెలుగుదేశం బీజేపీకి పోతాయి.
తెలుగుదేశం
నష్టపోయేది ఎవరు ఇక్కడ?
జనసేన
జనసేన వాళ్ళు. జనసేన ఎందుకు నష్టపోకూడదని నేను చెప్తున్నానంటే, ప్రతిపక్షంగా మేమే నిలబడ్డాం, తెలుగుదేశం బీజేపీ నిలబడాలి.
లేదు,
విజయవాడ నగరంలో కానీ విజయవాడ పశ్చిమంలో కానీ ప్రతిపక్షంగా నిలబడింది ఎవరు? మేము నిలబడ్డాం.
జనసేన Pothina Mahesh నిలబడ్డారు.
జనసేన పార్టీ తరఫునే కదా మేము నిలబడ్డాం.
అవును,
కాబట్టి ఇక్కడ న్యాయం జరగాల్సింది ఎవరికి? జనసేన పార్టీకి జరగాలని మాట్లాడాను.
జనసేన
కార్యకర్తలకు కూడా లీడర్స్కి కూడా న్యాయం జరగాలని ఎక్కడ మాట్లాడాను నేను? 6 నెలల ముందే హెచ్చరించే విషయాన్ని. ఇవాళ కళ్ళు మూసుకొని ఏదో కొంతమంది ఇష్టానుసారం మాట్లాడితే కుదరదు. వాస్తవాన్ని మీరు కూడా లెక్కేసుకోవాలి రాజ్ కుమార్ గారు. ఇప్పుడు ఏదైనా పదవి కావాలంటే ఇంత బలంగా నిలబడ్డా మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఒక ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఈ పదవి కావాలని అడగాలి. మేమే ఎమ్మెల్యే అయితే మేమే వాళ్ళకి ఇచ్చేవాళ్ళం కదా, ఇచ్చే పరిస్థితి ఇవాళ మేము అడిగి తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉండేది. అడిగింది
మరి ఈ పరిస్థితి కల్పించింది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. బలమైన స్థానాన్ని వదులుకోవడానికి మీరు చెప్పిన కారణం ఏంటి? ఆ రోజున అమరావతికి నిధులు తేవడానికి వదిలేస్తున్నా అని చెప్పారు. చెప్పినప్పుడు కనీసం నన్ను సంప్రదించారా?
పిలిచి మాట్లాడు.
నాతో మాట్లాడారా? నాతో మాట్లాడకుండానే త్యాగం చేశానని, పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున త్యాగం చేశానని మాట్లాడారు కదా ఆ రోజున. అది ఎంత దుర్మార్గం. నన్ను సంప్రదించి ఉండాల్సింది కదా ఆ రోజున.
ఆ స్టేట్మెంట్ అయిన తర్వాత కూడా మీతో మాట్లాడలేదు
నేను వెళ్ళి మాట్లాడాను. ఇది చాలామందికి తెలియదు. ఆ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు నన్ను కలవకుండా హరిప్రసాద్ గారు నన్ను కలిసిన తర్వాత ఆయన మాట చెప్పారు, నిన్ను పలానా దగ్గరికి వెళ్ళమన్నారని చెప్పారు. అంటే నేను అడిగాను, నేను జనసేన పార్టీ కదా పనిచేశాను, నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం నాకు లేదు, నేను వెళ్ళను, నేను జనసేనకే చెప్తాను కాదు, సమయం వచ్చినప్పుడు చెప్తాను.
లేదు. అంటే వేరే పార్టీని కలవమన్నారా?
ఆయన నేను వెళ్ళనని చెప్పాను, నేను వెళ్ళనని చెప్పాను.
ఓకే, వెళ్ళాను.
అదే రోజు సాయంత్రం గారు నాగబాబు గారు ఒక వీడియో రిలీజ్ చేశారు కదా, Pothina Mahesh లాంటి జన సైనికులు చాలామంది నిజాయితీ పరులు ఉంటారు అని చెప్పారు. నేను ఎందుకు చెప్పాను? నేను జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి పనిచేశాను కాబట్టి నాకు నాకు ఏం జరిగినా సరే నా భవిష్యత్తు భరోసా ఇవ్వాల్సిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
జనసేన
వేరే వాళ్ళు ఇస్తే దాన్ని ఒప్పుకోని చెప్పాను. నేను వేరే దగ్గరికి వెళ్ళని కూడా చెప్పాను. మరి ఆ రోజు నుంచి నేను మార్చి 14 నుంచి ఏప్రిల్ 8వ తారీఖు వరకు నేను ఎక్కడికి వెళ్ళలేదు. జనసేన పార్టీలో ఉన్నాను నెల రోజుల పాటు. ఇప్పుడు మరి సీటు కావాలని మేమందరం అందరిలాగే మేము ప్రజాస్వామ్యబద్ధంగా అడిగాం. మేము కూడా మాకు అడిగాము, మా యొక్క డిమాండ్ని ఏదైతే మా కోరిక ఉందో అది అడిగాము.
ఫైట్ చేసాము,
ప్రజల పక్షాన్ని అడిగాం, మేము మా క్యాడర్ పక్షాన్ని అడిగాం. ఈరోజు ఏమైంది? అటు ప్రజల్ని మోసం చేశారు, అటు క్యాడర్ని మోసం చేసినటువంటి వ్యక్తి సుజనా చౌదరికి అవకాశం కల్పించి పవన్ కళ్యాణ్ గారు చేశారు. దీనికి కారణం ఎవరు?
దీనికి కారణం
పవన్ కళ్యాణ్ గారు కదా. నువ్వు సీట్ ఇవ్వట్టు కదా. సుజనా చౌదరి గారు వాళ్ళు అందుబాటులో లేడు, ఆయన ఎక్కడ హైదరాబాద్ ఢిల్లీలో ఉంటున్నాడు, ప్రజా సమస్యలు పరిష్కరించడానికి లేదు, దీనికి బాధ్యత లేదు కదా.
పట్టించుకునే పరిస్థితి లేదు.
నేను అబద్ధాలు ఏం చెప్పట్లే, అన్నీ వాస్తవాలే కదా.
అవును, వాస్తవం.
దీనికి కారణం ఎవరు? పవన్ కళ్యాణ్ గారు కదా. జనసేన పార్టీ క్యాడర్ చల్లచెదరైతుంది ఈ రోజున. వాళ్ళని పట్టించుకునేవాడు ఎవడు?
రాష్ట్రం కోసం త్యాగాలు చేయాలని చెప్తారు ఆయన పవన్ కళ్యాణ్ గారు.
ఎవరు? ఆయన త్యాగం చేసి ఉండాల్సింది కదా. ఇక్కడ ఒక సీటు బీజేపీ త్యాగం చేయదా, టీడీపీ త్యాగం చేయదా? ఇక్కడ మేము పనిచేస్తేనే కదా అడిగిన సీటు. ఇక్కడ ఆయన చేయమంటేనే కదా ఇంటింటికి ప్రచారం చేసాం. ఆయన అనుమతి ఇచ్చాక ఇంటింటి ప్రచారానికి నాదెండ్ల మనోహర్ గారు మా పాంప్లెట్ ప్రజలకు ఇవ్వడానికి ఆయన కూడా ఓపెన్ చేశాక అప్పుడు కదా నేను ఇచ్చాను. పార్టీ అనుమతి ఇచ్చాక ఇంటింటి ప్రచారం చేసాం సంవత్సరం ముందు నుంచి. పార్టీ అనుమతి ఇవ్వకుండా కదా పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్న తర్వాత నాదెండ్ల మనోహర్ గారు పార్టీ కేంద్ర కార్యాలయంలో అది ఆవిష్కరించిన తర్వాత వచ్చిన తర్వాత నేను వచ్చాను.
ఆవిష్కరించారు.
నేను చెప్పాను నిజాలే. నేను దగ్గర దగ్గర నెల రోజుల పాటు పార్టీలు మాట్లాడాను కదా. మీరు ప్రతిసారి మాట్లాడినప్పుడు సీట్ వస్తుంది బీజేపీతో మాట్లాడాలి అని ఇలాంటివన్నీ అబద్ధాలు చెప్పారు కదా. మీరు అబద్ధాలు చెప్పారు.
అవును,
కనీసం అవనిగడ్డ సీటు కూడా ఇవ్వలేదని కదా చెప్పాను నేను ఆ రోజున. అవనిగడ్డలో ఇంతమంది జనసేన పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇవ్వలేదు కదా.
అవును, లేదు.
ఇచ్చారా? మరి ఇవన్నీ ఎందుకు మాట్లాడరు అందరూ? ఎంతసేపు మహేష్ అది మహేష్ అని బీసీని కాబట్టి నా మీద ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు మీరు. మేము బలహీన వర్గాలకు చెందిన వాళ్ళం కదా, మా మీద ఎలా పడతారో దాడి చేయించారు మాట్లాడుతున్నారా?
అంటే విశ్వసనీయత లేదు, అందుకని పార్టీ మారిపోయారు.
మాట్లాడుతున్నారా?
సీటు పోతే పార్టీలో మా పార్టీ మారతారని చెప్తారు.
విశ్వసనీయాన్ని మాట్లాడటానికి ముందు వాళ్ళు ప్రశ్నించాల్సిన పవన్ కళ్యాణ్. మీ విశ్వసనీయత, మీ విలువలు, కొత్త తరం రాజకీయాలు, ఇవన్నీ మీరు ప్రశ్నించాల్సింది ఎవరు? పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించాలి, నన్ను కాదు. సార్, మొన్నటి వరకు మీరు బీఎస్పీ, సిపిఐ, సిపిఎంతో లెఫ్టిస్టులతో ఉన్నారు, తర్వాత సెంట్రల్లో టీడీపీతో ఉన్నారు, ఎంటైర్ రైట్కి వచ్చి మళ్ళీ బీజేపీ అంటున్నారు.
టీడీపీ బీజేపీ
అసలు మీ సిద్ధాంతం ఏంటి, మీ భావజాలం ఏంటి, మీరు పచ్చి అవకాశవాదా ఏంటని ఎవరిని అడగాలి?
పవన్ కళ్యాణ్ మంచి అవకాశాలు మంచి అవకాశాలు
పవన్ కళ్యాణ్ అంతే. అధికారం కోసం ఆయన ఎట్టుకుని వెళ్ళిపోతారు ఆయన.
ఏదైనా
అంతే కదా. మరి దాని అర్థం నేను చెప్పలే, ఇవన్నీ జరిగినాయి కదా చెప్తున్నా. నేనేం చెప్తా, ఇవన్నీ జరిగినాయి చెప్తున్నా, ప్రజలకి ఎవరు అర్థమవుతుంది. ఆడపిల్లలు కూడా రక్షించలేదు నేనే కదా స్టేట్మెంట్ ఇస్తున్నాను. ఆయన సమాజం బాధ్యత తీసుకోవాలండి, కానీ అధికారంలో ఉన్నారు, మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ఆడపిల్లల రక్షణ గురించి మీరేమన్నా జగన్మోహన్ రెడ్డి గారి లాగా షీటీఎంసీని పెడతారా, దిశాయాత్రలు పెడతారని ఎక్కడైనా మాట్లాడారా? మాట్లాడట్లా. మీరు చెప్పారా? చెప్పలేదు కదా. ఏమనంటే మీరు కూడా అడుగుతారు, మహేష్ గారు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు. నేనేం చెప్పా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడాలి, అది ప్రజాస్వామ్య లక్షణం. అది నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏముంటుంది, నేను వైసీపీ పార్టీలో ఎవరు తప్పు చేస్తే, ఎవరు పొరపాటు చేస్తే, ఎవరు అవినీతి చేస్తే దాన్ని నేను ఎత్తి చూపించాను.
సిద్ధాంతం అంటే మీరు వైఎస్.
నాకు ధైర్యం ఉంది, ఏలెత్తి చూపించాను. నేను కొన్ని ప్రజా సమస్యలు బయటికి తీసుకెళ్ళినప్పుడు ఇందాక కొన్ని ఉదాహరణలు చెప్పాను. ఇక్కడ కేటీ రోడ్డు పడిందంటే ఎలా పడింది, మేము నిరంతరం పోరాటం చేశాం, అందువల్ల వచ్చింది.